ప్రకాశం జిల్లా ఒంగోలులోని శ్రీ కొత్తపట్నం మండలం ఆలూరు గ్రామ పరిధిలో విమానాశ్రయం ఏర్పాట్లో భాగంగా ప్రతిపాదించిన భూములను జాయింట్ కలెక్టర్ శ్రీ ఆర్ గోపాలకృష్ణతో కలిసి పరిశీలించిన జిల్లా కలెక్టర్ P. రాజబాబు. అల్లూరు ఆలూరు కనెక్టివిటీ రోడ్డులో నిర్మిస్తున్న బ్రిడ్జి నిర్మాణాన్ని జిల్లా కలెక్టర్ పరిశీలించారు. తాళ్లూరు బెంగళూరు విజయవాడ ఎక్స్‌ప్రెస్ వే పనుల పురోగతి తాళ్లూరు వద్ద పరిశీలించి అధికారులు సంబంధిత నిర్మాణ పనుల ప్రతినిధుల నుండి వివరాలను అడిగి తెలుసుకున్న జిల్లా కలెక్టర్ పి. రాజబాబు. అనంతరం తాళ్లూరు తహసీల్దార్ కార్యాలయంలో బెంగళూరు విజయవాడ ఎక్స్‌ప్రెస్ వే అధికారులు, నిర్మాణ కాంట్రాక్టర్ ప్రతినిధులతో సమావేశమై ప్యాకేజ్ వారీగా పనుల పురోగతిపై సమీక్షించిన జిల్లా కలెక్టర్. కలెక్టర్ వెంట joint collector Shri R Gopalakrishna, national highway PD Shri Anil Kumar, incharge RDO Kalavathi, revenue road నిర్మాణ కాంట్రాక్టర్ ప్రతినిధులు తహసీల్దార్ శాంతికుమారి తదితరులు పాల్గొన్నారు.
ఫ్లేవర్ అంటే మీ పేరు ఇల్లు అంతా కూడా కాంక్రీటా? ఇక్కడి నుంచి ఇదంతా.
SUER SUER. 2023లో అది అలా పెండింగ్లో ఉంది సార్. అంటే వాళ్ళ attachment related issue. ఆ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే attachment Telangana high court అయితే
ఓకే.
ఆ మ్యాప్ ఏదమ్మా?
ఏది?